Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మునగాకు కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పొడి ఒక్కసారి తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే
ఒక నెల రోజులు నిలువ ఉంటుంది.
మునగాకు అనేది ఒక 41 రోజు తినండి, మన కంటి చూపు బాగా మెరుగుపరుస్తుంది.
కాబట్టి రోజు మీకు మునగాకు దొరకలేదనుకోండి, అలాంటప్పుడు ఇలా
కారపొడి తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని మనం అన్నం తినే ముందు ఈ మునగాకు పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని మొదటి ముద్ద తినండి. అలా ఒక 41 రోజు తిన్నారంటే మన కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతుంది. కంటి చూపే కాదండి, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఇప్పుడు ఈ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మునగాకు తెచ్చుకొని
ఇలా ఆకులు ఆకులుగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న ఆకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఒక జల్లి గిన్నెలో వేసుకోండి. తర్వాత వచ్చేసి ఆకు మీద ఉండే తడి కూడా లేకుండా ఒక కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. తడి అనేది ఉండకూడదు. నేనైతే ముందే చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకున్న ఈ ఆకుని స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో వేసి మంట స్లిమ్లో పెట్టుకొని ఆకు క్రిస్పీ అయ్యేంత వరకు ఎంచుకోవాలి. మంట స్లిమ్లో పెట్టుకొని ఎంచుకోవాలండి. హైలో పెట్టి ఎంచామంటే ఆకు మాడిపోతుంది. ఆకు మాడిందనుకోండి పొడి టేస్ట్ ఉండదన్నమాట, చేదుగా ఉంటుంది. కాబట్టి మంట అనేది స్లిమ్లో పెట్టుకొని మనం ఆకు చేతితో పట్టుకుంటే పొడి పొడిగా అయిపోవాలండి. అంటే మనము కరివేపాకు వేయించినప్పుడు చేతితో పట్టుకొని ఇలా నలిపితే పొడి పొడిగా అయిపోతుంది చూడండి, అలా వేయించుకోవాలన్నమాట. ఆకును పట్టుకొని ఇలా ఎగరేస్తే కూడా గలగల అనాలి, అలా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. నాకైతే 20 నిమిషాలు పట్టిందండి ఇవి ఆగడానికి. చూడండి, మనం ఆకు చేతితో పట్టుకుని ఇలా నలిపితే ఎంత పొడి పొడిగా వచ్చేస్తుందో, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ ఆకును బాగా చల్లారనివ్వాలి. తర్వాత వచ్చేసి వేరొక స్టవ్ మీద చిన్న బాండిలు పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు మినపప్పు పచ్చెనగపప్పు వేసుకోవడం వల్ల
పొడి చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో ఒక 10 ఎండుమిరపకాయలు వేసి సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. మిరపకాయలు కొంచెం కారం ఎక్కువగా ఉంటే 2 మిరపకాయలు తగ్గించుకోండి. కారం తక్కువగా ఉంటే ఓ 10 మిరపకాయలు వేసుకోండి, పొడులకి కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, మిరపకాయలు ఇలా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, మునగాకు, ఒక 3 పిచ్చులు చింతపండు వేసి ముందుగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి.
మనం రోట్లో వేసి దంచుకోవాలనుకున్నా ఇదే విధంగా ముందుగా పప్పులు, ఎండుమిరపకాయలు, మునగాకు, చింతపండు, ఉప్పు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి దంచుకోండి.
నేను తీసుకున్న మునగాకైతే ఒక స్పూన్ అయితే ఉప్పు సరిపోయిందండి. మీరు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి ఉప్పు వేసి ముందుగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఎల్లుల్లిపాయని పై పొట్టు తీయకుండా ఈ విధంగా ఒలుచుకొని వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో వెల్లుల్లిపాయ వేయడం వల్ల మనకు కరివేపాకు ఎంత టేస్ట్ ఉంటుందో దానికంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, మునగాకు కారపొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో కానీ లేదా ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు. మనం అన్నం తినే ముందు ఫస్ట్ ముద్ద ఈ కరివేపాకు పొడితో ఎలా తింటామో అదేవిధంగా ఈ మునగాకు పొడితో కూడా తిని చూడండి. 40 రోజులకి మీ కంటి చూపు బాగా మెరుగుపరుస్తుంది. హెల్త్కి చాలా మంచిది. ఒక్కొక్కసారి మనము పిల్లలకి స్కూల్కి క్యారియర్ పెట్టడానికి, కూర చేయడానికి టైం సరిపోదండి. అలాంటప్పుడు ఈ పొడిగా ఉండిందనుకోండి, వేడి వేడి అన్నంలో ఈ పొడి నెయ్యేసి కలిపి వడియాలు వేయించి పెట్టి మీ పిల్లలకి ఇవ్వండి. సాయంత్రానికి ఒక్క మెతుకు కూడా ఉండదు, అంత ఇష్టంగా తినేస్తారు. ఇంతే ఫ్రెండ్స్, మీకు గాన ఈ మునగాకు కారపొడి నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.